సో అందరికీ నమస్కారం. ఆ పార్టీనే లేదు, పార్టీనే లేదు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఉందా? లేదే. లేని పార్టీ గురించి మనం ఎందుకు మాట్లాడాలి? అవసరమా? ఉన్న పార్టీ లీడర్ల గురించే మనము అంతో ఇంతో ఏదో 2%, 3%, 5% ఓట్లు వస్తాయి వాళ్ళకు, వాళ్ళ గురించి మనం మాట్లాడితే ఏమన్నా అర్థం ఉంది.
మాట్లాడడం లేదు. అభివృద్ధి
ఇది ఉరివే లేని పార్టీ, అసలు ఏం లేవు, జీరో. లేని పార్టీ గురించి దానికి ఒక మళ్ళా ఒక ప్రెసిడెంటు, దానికి ఒక కార్యక్రమము. సరే నామకే వాస్తే. ఇప్పుడు చాలా జాతీయ పార్టీలు ఉంటాయి, చాలా నామకే వాస్తే పార్టీలు ఉంటాయి, దాంట్లో అదొకటి అంతే. అదే కదా చెప్తున్నది నేను. మేనమామ అనుకోవచ్చు, లేదు అంటే ఇంకొకటి అనుకోవచ్చు, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనుకోవచ్చు, నాయకుడు అనుకోవచ్చు, ఇంకొకటి అనుకోవచ్చు. లేని పార్టీ గురించి, లేని వ్యక్తి గురించి ఏం మాట్లాడాలి? ఏముంటుంది? ఏమి లేదు, బిగ్ జీరో.